హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇడ్లీ బ్యాటర్తోని మనం ఊతప్ప చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఊతప్ప మామూలు పెనం మీద అయినా సరే ఓకే, లేదనుకుంటే ఇలాంటిది గుటకల్లాగా ఉంటే చిన్న చిన్న చక్కగా అందంగా ఉంటాయి, పిల్లలు పెద్దలు ఇష్టపడతారు నీట్గా. ఆ బ్యాటర్లోను ఉప్పు సరిపడ ఉప్పు కలుపుకొని చక్కగా ఆ చిన్న చిన్నవి అది వేసుకొని దాని మీద ఉల్లిపాయ ముక్కలు, ఫస్ట్ అయితే నేను కరివేపాకు పొడి మొత్తం అన్నీ చేసి పొడి చేసి ఉంచుతాను. చక్కగా అది కొద్ది కొద్దిగా వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర అన్నీ చక్కగా వేసుకొని, నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి వేసుకొని చక్కగా అది ఉడకనివ్వాలి. అవి నీట్గానే ఆ చిన్న చిన్న దోశలు చాలా టేస్ట్, చాలా టేస్ట్ బాగుంటుంది. అల్లం చట్నీ చేశాను. చట్నీ లేకపోయినా కూడా అలా కూడా తినొచ్చు. చక్క పచ్చడి కానీ ఇది కానీ వేసుకొని అప్పటికప్పుడే వేసుకొని చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. సింపుల్గా ఈజీగా అయిపోద్ది మార్నింగ్ టిఫిను. ఆయిల్ వేసాను నేను, నెయ్యి కూడా వేసుకోవచ్చు. చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది అల్లం చట్నీతోని కానీ ఏ చట్నీ అయినా, లేదంటే ఆవకాయ తెవు ఏదైనా ఒక ఉసిరికాయ పచ్చడి కానీ ఏదైనా పెట్టుకొని, దోసకాయ పచ్చడి కానీ దేంతో అయినా సరే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసుకునే టిఫిను హెల్తీగా ఉంటుంది టిఫిను, మార్నింగ్ టిఫిను టేస్ట్గా కూడా ఉంటుంది. ఆయిల్ కూడా పెద్దగా పడదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. Bye friends.